హాయ్ అండి, welcome to my channel Sunita collection. Invisible piping వేస్తున్నాను బ్యాక్ నెక్. చూడండి ఎలా కుడతానో, మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో పెట్టానండి. ఇట్లా పాదం పైకి లేపుకొని మెల్లగా వంపుల దగ్గర లేపుకోవాలండి, అంతే. ఓకే మలిపెట్టకూడదు. అలా పెట్టేసేసుకొని కింద ఇట్లా మెల్లగా పాదం పైకి లేపుకొని ఇంక మెల్లగా దాన్ని ఆ టర్నింగ్ దగ్గర కొంచెం మెల్లగా తీయాలండి. తర్వాత ఏంటంటే నేను ఏంటి మళ్ళీ నేను కొంచెం ఖర్చు ఎక్కువ ఉన్నా కూడా నాకు భయం అండి, కట్ట నీట్గా రాదని మళ్ళీ నేను కట్ చేసుకుంటాను. ఇంకా నీట్గా మళ్ళీ నేను కటింగ్లు కూడా ఎందుకు పెట్టుకుంటాను, ఇది కాటన్ జాకెట్ మందంగా ఉంటుంది అని నా టిప్ అండి అది. ఇట్లా మెల్లగా ఇక నేను స్లోగా, అది మీకు వీడియోలో ఫాస్ట్గా కనపడుతుంది, స్లోగానే తిప్పుతానండి, అంత నేను ఫాస్ట్గా ఏం తిప్పను. చూడండి ఒకసారి ఎలా కట్ చేస్తున్నాను. కట్ చేసేసి మొత్తం మళ్ళీ కట్లు పెట్టుకుంటానండి ఖచ్చితంగా, ఇది ఇంపార్టెంట్ అండి. నేనేదో కాటన్ జాకెట్ అని పిన్నులు పెట్టలా, మీరు మాత్రం సిల్క్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా పిన్నులు పెట్టుకోండి. ఎవరికైనా ఉపయోగపడిద్దని వీడియో తీశాను. ఇప్పుడు ఇది ఇలా తిప్పిన తర్వాత మనం ఏలుతో అలా అనుకోవాలండి. అనుకోకపోతే ఏంటంటే, అదే నేను మీకు సరిగ్గా వీడియోలో కన్వర్ట్ అవ్వలేదు కానీ అలా గోట్లో గీక్కుంటే ఎక్కడన్నా లూజ్ ఉన్నా ఉగ్గున్నా అన్నీ సరవుతాయండి. ఇదే ఖచ్చితమైన టిప్ ఈ వీడియోలో. తిప్పుకున్నాక శుభ్రంగా సరి చేసుకోవాలండి. ముందు దాని మెథడ్ ఏంటంటే సరి చేసుకోవాలి. బొటిక్లు ఏంటంటే వెంటనే ఇస్త్రీ చేస్తారు, మనం కూడా చేసుకోవచ్చు ఓపికంటే, లేదంటే ఇట్లా సరి చేసేసుకొని సింగిల్ పాదం అయితేనే బాగానే ఉంటుందండి, అది ఎవరిష్టం వాళ్ళది. నేను సింగిల్ పాదమే పెట్టుకుంటాను. మెల్లగా టర్న్ అవుట్ తీసుకోవాలండి, అంటే షేప్ అవుట్లో ఎడపడా కుడితే. సో చూడండి, బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.